హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బంగాళదుంప క్యారెట్ తురుముతో ఫ్రై చేస్తున్నా అండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎవరు మిస్ అవ్వద్దండి. నేనైతే రెండు బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసుకొని కొంచెం క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలానే క్యారెట్ కూడా రెండు తీసుకొని తురుము పట్టుకున్నానండి. రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ. తర్వాత కళాయి పెట్టుకొని మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒకటి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కొంచెం పోపు గింజలు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అనేవి సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆనియన్స్ కూడా వేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా నేను వేసాను చూడండి. పచ్చిమిర్చి ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. అన్నీ వేసుకున్న తర్వాత అన్ని ముక్కలు కలిసే విధంగా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా గరిటెతో మనం మరోసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, అలానే లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత నేనైతే ఆయిల్లోనే ముందుగానే ఒక అర టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. నేను ఆయిల్లోనే పసుపు వేసుకుంటాను, ఎందుకంటే స్మెల్ చాలా బాగుంటుంది, అలానే స్మెల్ కూడా రాదండి. కూర కూడా చాలా కలర్ఫుల్గా వస్తుంది. మీరు కూడా ఆయిల్లోనే వేసుకోండి, కూర బాగుంటుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే తురుముకున్నాం కదండి క్యారెట్ తురుము కూడా వేసుకోండి. నిజంగా అండి చెప్తున్నా, నేనైతే చేశానండి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. క్యారెట్ తురుముతో బంగాళదుంప ఫ్రై చేయండి, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఎవరైతే క్యారెట్ తినని పిల్లలు, ఇష్టపడని పిల్లలు ఉంటారు కదండి, క్యారెట్ కానీ ఫ్రై కానీ ఇలా చేసి పెట్టండి. క్యారెట్ అయితే కొంచెం మనకి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యిద్ది, బంగాళదుంపతో కలిపి ఫ్రై అయిన తర్వాత మన వాళ్ళు అసలు గుర్తుపట్టరండి. ఎందుకంటే ప్రతి పిల్లలు బంగాళదుంప కూరని ఇష్టంగా తింటారు కాబట్టి దానిలో క్యారెట్ ఉందని వాళ్ళు అసలు గ్రహించరండి. మా పిల్లలు అయితే అసలు ఇద్దరు క్యారెట్ ఫ్రై తినరండి, ఇలా చేసి పెట్టానండి, ఇద్దరు కూడా అసలు తిన్నారండి. క్యారెట్ ఉందని కూడా వాళ్ళు గమనించలేదండి. బాగుంది మమ్మీ అన్నారు, బాగా ఇష్టంగా తిన్నారండి. అందుకే మీకు కూడా ఖచ్చితంగా నేనైతే చెప్తున్నానండి, ఇలా చేసి పెట్టండి. క్యారెట్ చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా, కళ్ళకు కూడా మంచిది పిల్లలకి. ఇప్పుడున్న పిల్లలకైతే క్యారెట్ కంపల్సరీగా పెట్టాలండి, వాళ్ళు ఎక్కువ మొబైల్ చూస్తారు కాబట్టి. నేనైతే అన్నీ క్యారెట్ బంగాళదుంప వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఉంచానండి. మంట అయితే సిమ్లోనే ఉండాలి. బంగాళదుంప ఫ్రై అయ్యేటప్పుడు మంట హై ఫ్లేమ్లో అసలు ఉండకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత వెల్లిపాయలు కొంచెం దంచుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయ కారం అయితే వేసుకుంటేనే బంగాళదుంప ఫ్రై అనేది చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి అన్ని ముక్కలన్నీ పక్కకు అనుకొని మధ్యలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అట్లా ఆయిల్ వేసుకోండి, ఫ్రై అయ్యిద్ది. ముక్కలన్నీ పక్కన అనుకొని ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిన తర్వాత అలా వేసుకొని అయితే కొంచెం కసూరి మేతి వేసుకున్నాను అండి, టేస్ట్ కోసం కసూరి మేతి వేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను.
సారీ అండి, కొంచెం సాల్ట్ వేసేది క్లిప్ అయితే కొంచెం మిస్ అయ్యింది. మీరు స్టార్టింగ్ మనం పోపేసుకుంటాం కదండి, క్యారెట్ ముక్కలు బంగాళదుంప ముక్కలు వేసుకున్నప్పుడే 2 టేబుల్ స్పూన్ కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. సారీ ఫ్రెండ్స్, ఆ వీడియో కొంచెం మిస్ అయ్యింది యాడ్ చేయటం. సాల్ట్ కూడా ముందుగా 2 టేబుల్ స్పూన్ వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అంతే అండి, బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అండి. చాలా టేస్టీగా అయితే చాలా బాగుంటుంది. చూడండి, అందులో అసలు క్యారెట్ తురుమే మనం కనబడట్లేదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే like, subscribe friends. Thanks for watching. Bye friends.